శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. దుర్గాతంత్ర సాధనలు పది విధములు మనము చెప్పుకుంటున్నాము. అందులో రెండో సాధన మహిషి మర్దిని సాధన అనేటటువంటి సాధన ప్రక్రియ ఉంటుంది. ఈ మహిషి మర్దిని సాధన చాలా విశేషమైనటువంటి సాధన. ఈ పది సాధనలో నాలుగు సాధనలు కూడా నుదిటిన ధరించేటటువంటి తిలకధారణకు సంబంధించిన సాధనలే. మొదటి సాధన విభూది రేఖలు భస్మం పొడితో చేసేటటువంటి విధానమైన సాధన. అది ధరించిన నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజుల లోపల నుండి జరిగేటటువంటి సాధనలో మార్పులు చాలా విశేషం. రెండో సాధన అయినటువంటి ఈ సాధన దుర్గాతంత్ర సాధనలో ఈ సాధన అర్ధచంద్రాకారణ తిలకధారణ ధరించేటటువంటి సాధన, అర్ధచంద్రాకారముతో ఉండేటటువంటి తిలకధారణ కోసం ఈ సాధన నాలుగు లక్షల ముప్పై ఆరు వేల పన్నెండు వందల డెబ్బై ఐదు జప సాధనతో చేసేటటువంటి తిలకధారణ సాధన. ఈ సాధన చేస్తే దుర్గాదేవి దగ్గర ఉండేటటువంటి పరివార దేవతలు, ఆ పరివార దేవతలతో స్వయంగా మాట్లాడేటటువంటి యోగాన్ని కల్పించేటటువంటి తంత్ర సాధన. ఆ దేవతలు మనతో వచ్చి మాట్లాడేటటువంటి భావనతో మన యొక్క శరీరార శక్తి మారేటటువంటి శక్తి. ఈ సాధన అర్ధచంద్రాకారమైనటువంటి నుదిటిన ధరించేటటువంటి తిలకధారణ కోసం చేసేటటువంటి సాధన. ఈ సాధన చేసి హోమము రెండు లక్షల పదహారు వేల మూడు వందల నలభై ఒక్క జప సాధనతో ఉండేటటువంటి హోమాన్ని నిర్వహించాలి. హోమము చక్కగా నువ్వుల యొక్క పూలు, నువ్వులతో నువ్వుల నూనెతో హోమాన్ని జరిపించాలి. హోమం మొత్తము కూడా పద్దెనిమిది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొనసాగించేటటువంటి విధానముగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పద్దెనిమిది రోజులు పూర్తయిన తర్వాత అరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై నాలుగు సార్లు నువ్వుల నూనెని తర్పణంగా వదలాలి. ఎక్కడ వదలాలి అనంటే హోమం చేసినటువంటి హోమములో ప్రతిరోజు పదకొండు బొగ్గుల చొప్పున తీసి పక్కన పెట్టుకొని ఆ బొగ్గులన్నిటి మీద నువ్వుల నూనెని తర్పణంగా వదలాలి. వదిలిన తర్వాత చక్కగా ఆ బొగ్గులు అన్నీ కూడా నూనెని పీల్చుకోవడం జరిగిన తర్వాత ఒక రెండు మూడు రోజులు ఆగిన తర్వాత బొగ్గులు నూనెను మొత్తం పీల్చుకున్న తర్వాత చక్కగా బొగ్గులని అంటించి వచ్చేటటువంటి మసి మొత్తము పట్టాలి. ఒక మట్టి మూకుడు కానీ లేదా ఒక తప తపాల ఏమంటారు దాన్ని, ఒక గిన్నె కానీ ఏదైనా ఒకటి బోర్లించి మసి మొత్తము పరిపూర్ణంగా పట్టి బొగ్గులు పొగ ఆగిపోయి ఎర్రటి రూపాన్ని దాల్చిన తర్వాత తీసి ఆ మసి పట్టినటువంటి పాత్రకు నువ్వుల నూనెను వేసి చక్కగా రంగరించి దాన్నంతా ఒక దాంట్లోకి తీసుకోవాలి, ఒక డబ్బాలోకి తీసుకున్న తర్వాత ఎర్రగా కాలేటటువంటి నిప్పులు, ఆ నిప్పుల పైన మిగిలిన నూనె తర్పణం వదిలినటువంటి నూనెను పోసి వాటిని బాగా రంగరించాలి. రంగరించి చక్కగా మసి పట్టినటువంటి ఏదైతే స్టోర్ చేసుకున్నటువంటి కాటిక ఉంటుందో దాన్ని అర్ధచంద్రాకారముగా పెట్టాలి. మధ్యలో చుక్కబొట్టు ఈ బొగ్గులు దంచి రంగరించినటువంటి దాన్ని తీసుకొని బొట్టుగా పెట్టాలి. ఆ పెట్టిన దాని మీద కుంకుమని అద్ది అప్పుడు చక్కగా పన్నెండు వందల నలభై ఏడు రోజులు ధరించేటటువంటి తిలక ధారణకు విశేషమైనటువంటి దుర్గాదేవి పరివార దేవతలు మాట్లాడేటటువంటి విధానమైనటువంటి కార్యాచరణకు తన యొక్క శరీర విధానాన్ని, తన యొక్క మనస్సు యొక్క విధానాన్ని, తన యొక్క ప్రపంచాన్ని మొత్తాన్ని మార్చి విశేషమైనటువంటి సాధకుడిగా సిద్ధం చేసేటటువంటి కార్యాచరణే ఈ సాధన.